Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. న్యూ కేటగిరీలో సీనియర్స్ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొటాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి గిత్తల షెడ్డుకైతే రావడం జరిగింది. వారి గిత్తలను చూద్దాం పదండి.
చందు రా. బాగా పెట్టున్నావు పానమని.
ఫ్రెండ్స్, జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలండి.
అది గోడ చూడు.
వారి గిత్తలండి.
అవునా? నాయుడు ఒకటి వెళ్తుందంటలే.
జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి కుమారుడు అండి.
గడ్డలు ఉంటే తలకాయ. ఇద్దరు.